భూమి ఆకాశాల యజమాని, మానవులందరి యజమాని అయినటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆయనే మానవులందరినీ సృష్టించాడు, ఆయనే భూమి ఆకాశాలను సృష్టించాడు, ఆయనే పగలు రాత్రుల్ని సూర్యచంద్రుని సృష్టించాడు. సృష్టిలో ఏదన్నా ఉంది అంటే మీరు, నేను, మానవులందరితో సహా జీవులతో సహా సృష్టి మొత్తం కూడా ఆయనే సృష్టించాడు. ఇంకెవ్వరికీ దీంట్లో వాటా లేదు. ఎవ్వరు ఒక ఇసుక రేణువుని కాదు కదా, ఒక గడ్డి పూసను కూడా పుట్టించలేదు వేరే వాళ్ళు ఎవరైనా సరే. ఆకాశాలపైన ఉన్న సృష్టికర్త అయిన దైవమే భూమి ఆకాశాలను పుట్టించాడు, మానవులందరినీ పుట్టించాడు. మానవులకి జ్ఞానం ఇచ్చి మంచి చెడు, పుణ్యం పాపము తెలిసేలా జ్ఞానం ఇచ్చి రెండు మార్గాలు, మంచి చెడు అనే రెండు మార్గాలు మానవుల ముందు పెట్టి ఈ జీవితాన్ని పరీక్షగా ఆయన నిర్ణయించాడు. ఇదే మనిషి తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం ఈ జ్ఞానంతో. ఎందుకు అంటే ఈ భూమి ఆకాశాల్లో కానీ, నీ శరీరంలో కానీ, నువ్వు సంపాదించింది కానీ, నేను సంపాదించింది కానీ ఏది మన ఎమ్మట రాదు. ఉత్త చేతులతో వచ్చాము, మనం చేసిన కర్మల లెక్క తీసుకొని ఇక్కడ నుంచి దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఇందులో ఏమాత్రం ఒక ఇసుమంత కూడా అనుమానం లేదు. ఇది నా మాట అంటే కాదు, ఇది గ్రంథాలన్నింటి మాట. యుగ పురుషులు, ప్రవక్తలు, ఋషీశ్వరులు అందరూ, పండితులు అందరూ కూడా దైవ మార్గంలో నడిచిన ప్రతి యుగ పురుషుడు బోధించినటువంటి మహత్తరమైనటువంటి గొప్ప మాట. దీన్ని గుర్తుపెట్టుకున్న వాళ్ళు జ్ఞానులు, దీన్ని ఆచరించిన వాళ్ళు ధన్యులు. అయితే అలాంటి ప్రవక్తల పరంపర మనం తెలుసుకుంటున్నాం. ప్రవక్తల స్టోరీలు, ప్రవక్తల యొక్క నిజమైనటువంటి మహిమలు, వారి యొక్క యథార్థ గాథలు తెలుసుకుంటున్నాం. ఇల్యాస్ అలైహిస్సలాం గురించి తెలుసుకుందాం. ఇలియాస్ ప్రవక్త కాలంలో ప్రజలు బాల్ విగ్రహాన్ని, సూర్యదేవుడిని దేవుడి పేరుతో ఆరాధించేవారు. ఇక్కడ బాల్బాక్ అనే పట్టణం ఒకటి ఉంది. బనీ ఇస్రాయేల్కి చెందినటువంటి ఒక వర్గం ప్రజలు నివసించేవారు. ఈ పట్టణం లెబనాన్లో ఉంది. లెబనాన్ ఇదంతా కూడా ఈజిప్టు చరిత్ర దగ్గర మనకి వస్తుంది. అదంతా కూడా బాబిలోనియా, ఈజిప్టు, ఈ బనీ ఇస్రాయిల్ కానీ యూదులు వీళ్ళందరూ నివసించినటువంటి ఆ స్టోరీలు మనకు వస్తున్నాయి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ప్రదేశాల్లో సంచరించి దేవుడు ఒక్కడని చెప్పారు కాబట్టి. కానీ ఈ ప్రజలు ప్రవక్తల బోధనలను పెడచెవిని పెట్టి ఈ బహుదైవారాధనను ప్రారంభించారు. సృష్టికర్త అయిన దైవానికి అన్నింటినీ సమానంగా నిలబెట్టి ఆరాధించడం మొదలుపెట్టారు. వారు ఒక పెద్ద సృష్టితాన్ని తయారు చేసుకున్నారు. దాని పేరు బాల్ అని పేరు పెట్టారు. సూర్యునికి గౌరవ సూచకంగా తయారు చేయబడినటువంటి సృష్టితం అది. ఇది ఇప్పుడు కాదు, క్రీస్తు పూర్వం జరిగింది. ఇంకా అసలు యేసుక్రీస్తు వారు పుట్టలే, ఇంకా ఉన్నాయి.
ఎప్పుడయ్యా ఇది అంటే క్రీస్తు పూర్వం దాదాపుగా 500 సంవత్సరాల పూర్వం అవతల ఆ పట్టణానికి ఆ సృష్టితాన్ని తమ దైవంగా భావించేవారు. అందువలనే ఆ పట్టణానికి బాల్బక్ అనేటటువంటి పేరు వచ్చింది. ఆ సృష్టితం వల్లే ఆ పట్టణానికి ఆ పేరు వచ్చేసింది అనమాట. ఈ బాల్బక్ అంటే, బాల్ అంటే నగరం అని అర్థం, టవరు లేదా బాబిల్ అని అర్థం. వారి వద్దకు దైవం తన ప్రవక్త ఇల్యాస్ను పంపించాడు. ఎవరిని? ఇల్యాస్ అనేటటువంటి ప్రవక్తని పంపించాడు. ఆయన వారి వద్దకు వచ్చి హితబోధ చేశారు. ఏకైక దైవం, భూమి ఆకాశాలని సృష్టించి కాలచక్రాన్ని నడిపించేటటువంటి దైవాన్ని ఒక్కడిగా తెలుసుకుని ఆరాధించండి, సూర్యదేవుడని బాలని ఆరాధన చేయరాదని ఆయన చెప్పారు. కానీ వారు ఆయన మాటలను తిరస్కరించారు. ఫలితంగా ఇహలోకంలోనూ పరలోకంలోనూ దైవం యొక్క కోపానికి, ఆగ్రహానికి వారు గురయ్యారు. ఇల్యాస్ అలైహిస్సలాం చూపిన నిజాయితీ, కఠిన ప్రయత్నాల కారణంగా దైవం ఆయన గురించి చాలా గొప్పగా దివ్య ఖురాన్లో ప్రస్తావించాడు. ఇల్యాస్ ప్రవక్త గురించి ఎక్కడుంది ఇది? 37వ అధ్యాయంలో 123 నుంచి 124, 125, 126, 127, 132 వచనాల వరకు ఉంది. ఇల్యాస్ ఒక ప్రవక్త. ఆయన తన జాతి ప్రజలతో, మీరు మీ విధిని నిర్వర్తించరా, మీ బాధ్యతను మీరు నిర్వర్తించరా, జ్ఞానం ఇచ్చాడు కదా దైవం, ఆ జ్ఞానంతో కొంచెం ఆలోచించరా, అసలు దేవుడంటే ఎవరు, ఎందుకు దేవుడు, ఎలా దేవుడు, ఆయనకి నాకు సంబంధం ఏంటి అని ఆలోచించమంటున్నాడు. ఎందుకు దేవుడు అంటే ఆయన సృష్టిని సృష్టించాడు కాబట్టి దేవుడు. ఎందుకు ఆరాధించాలి అంటే ఆయన నన్ను పోషిస్తున్నాడు, నాకు ఉపయోగపడే సమస్త జీవుల్ని కూడా పోషిస్తున్నాడు. అర్థమవుతుంది. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే ఏంటంటే నన్ను పోషిస్తున్నాడు, చినుకు కురిపించేదాయన, మెతుకు తినిపించేదాయన. అర్థమవుతుందా? అడుగు ఏపిచ్చేదాయన, గుండె మనకి కొట్టుకునేలా చేసి అడుగు ఏపిచ్చేదాయన, గుండెను కూడా నడిపించేదాయన. చిన్న విషయం కాదండి. రోజుకి గుండె అంట 7000 లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తుందట. అర్థమవుతుందా? ఒక పెద్ద రైలు ఇంజన్ కూడా అంత శ్రమ చేయదు. దాన్ని స్టార్ట్ చేయమని మీరు చెప్పలా, దాన్ని ఆపమని కూడా మీరు చెప్పేది కాదు. దాన్ని స్టార్ట్, గుండె యొక్క కొట్టుకోవటం స్టార్ట్ ఆరంభం దేవుడే చేశాడు. ఆ గుండె ఆగిపోవటం కూడా దేవుడే నిర్ణయిస్తాడు. ప్రతి మనిషిది, సాయిబులది ఒక్కరిది కాదు. సాయిబుల దేవుడు సాయిబుల గుండెని అలా తయారు చేసిండు, హిందువుల దేవుడు హిందువుల గుండెని అలా తయారు చేసిండు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవుల గుండెని అలా తయారు చేసిండు చెప్తే పిచ్చితనంగా ఉండదు అసలు. మనిషి అనేవాడికి గుండెనిచ్చింది భగవంతుడు. భగవంతుడు ఒక్కడే. నువ్వు ఏ పేరుతో పిలువు ఆయన పలుకుతా అంటున్నాడు. అర్థమవుతుందా? ఏ పేరుతో పిలువు పలుకుతా అంటున్నాడు. కానీ ఎక్కడున్నాడంటే ఆకాశాల పైన ఉన్నాడు ఆయన. ఆయన నువ్వు చూడలేవు, నేను కూడా చూడలేను, ఎవరు చూడలేవు, ప్రవక్తలే చూడలేదు.
ఆయన ఆకాశాలపై నుండి ఇప్పుడు సూర్యుడు తన స్థానంలో ఉండి ఇక్కడికి వెలిగే ఎలాగైతే మనకి విస్తరింపజేస్తున్నాడు అంటే సూర్యుడు వెలుగు ఎలాగైతే పడుతుందో మనకి తెలియకుండా యాడో టవర్ ఉంటే అర్థమవుతుందా, సెల్ టవర్ యాడో ఉంటుంది, సిగ్నల్ మన సెల్లో ఉంటుంది. అలాగే దేవుడి యొక్క శక్తి జ్ఞానం మన శరీరాన్ని నిండుకొని ఉంది. అంతేగాని దేవుడు మన ఎదురుగా ఉన్నాడు అనేది లేదు. దేవుడిని మనం చూడలేం, సెల్లో ఉన్న సిగ్నలే చూడలేవు, ఆ సింబల్ వస్తే తప్ప. నువ్వు దేవుడిని ఏం చూస్తావు? సూర్యుడిని చూడలేవు. సెల్ కరెంట్ ఉందా లేదా టెస్ట్ పెట్టి చూస్తే తప్ప నీకు తెలియదు. దేవుణ్ణి మనము చూడలేము, గుర్తుపెట్టుకోండి. ఆయన ఆకాశాలపైన ఉన్నాడు. ఇలియాస్ గారు చెప్పారు, ఇలియాస్ ప్రవక్త, మీ విధిని మీరు నిర్వర్తించరా? మీరు బాల్కు మొరపెట్టుకొని ఉత్తమమైనటువంటి దైవాన్ని విస్మరిస్తారా? మీరు ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇచ్చేసి మీకు కళ్ళు ఇచ్చినా మీకు జ్ఞానం ఇచ్చినా ఉత్తమమైన దేవుడైనా, గొప్ప దేవుడైనా, ప్రేమగల దేవుడైనా, దయగల దేవుడైనా ఆయన పక్కన పెట్టేసి మీరు ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇచ్చేస్తారా అని చెప్పి అడిగాడు. ఆ దైవమే మీ యజమాని. చూడండి ఎంత వివరంగా చెప్తున్నాడు. ఆ దైవమే మీ ప్రాణానికి, మీ శరీరానికి, ఈ సృష్టికి యజమాని. మీ పూర్వీకులందరికీ కూడా ఆయనే యజమాని. మీ తాత ముత్తాతలను కూడా ఆయనే పుట్టించాడు అని చెప్పాడు. కానీ వారు ఆయన్ని తిరస్కరించారు. వారిని తప్పక లాక్కు రావటం జరుగుతుంది శిక్షించడానికి. మరణం అంటే దేవుడి వైపు లాక్కుపోవడం, గుర్తుపెట్టుకోండి. మరణం అంటే ఏంటి? దేవుడి వైపు దైవదూతలు వచ్చి లాక్కుపోతారు. కాబట్టి అట్లా డైరెక్ట్గా లాక్కుపోతే బాగోదు. కాబట్టి ఈ యాక్సిడెంట్ అనో, హార్ట్ అటాక్ అనో, ఇంకేదో మరణించిందనో, ఏదో మరణం అనే దారి గుండా లాక్కుపోతారు. అది మనుషులకు కానరాదు. మనుషులకు కానొస్తే ఏ మనిషి అన్నం తిండో, అర్థమవుతుందా? దైవదూతలు వచ్చి ప్రాణం తీసుకుపోయేది అక్కడ చూపిస్తే ఏ మనిషి భార్యతో సంసారం చేయడంట, ఏ యొక్క స్త్రీ తన భర్తతో సంసారం చేయదు. భయంతో రేపు దేవుడు నాకు ఏ శిక్షలు వేస్తాడని భయంతో బోర్ని ఏడ్చుకుంటూ కూర్చుంటారట. అర్థమవుతుందా? కానీ అది చెప్తే అర్థం కాదు. అది దైవదూత వచ్చినప్పుడు మీకు ఇంట్లో ఉన్న జంతువులన్నీ కిక్కురు అనుకుని ఉంటాయి. పిల్లగాడు పుట్టేటప్పుడు ఎలాగైతే ఒక వాతావరణం నొప్పులు వచ్చినాయా నొప్పులు వచ్చినాయా ఇంటి వాతావరణం అంతా మారిపోద్దో, ప్రతి ఒక్కరు మరణించేటప్పుడు కూడా మరణ గడియలు కూడా మనం కొంచెం ఆలోచన చేస్తే, పరిశీలన చేస్తే గుర్తుపెట్టుకోవచ్చు. దైవదూత వచ్చినప్పుడు ఆ ప్రాణం తీసుకుపోయే వ్యక్తికి ఒక్కరికే కానొస్తుంది. ఇది యథార్థం, ఇది ప్రవక్తలు చెప్పింది, ఇది గ్రంథాల్లో ఉన్న మాట. మనం ఏమనుకుంటున్నాం, అబ్బో నోట్లో నుంచి గాలి పోయింది, కళ్ళల్లో నుంచి ప్రాణం పోయింది, చెవులలో నుంచి ప్రాణం పోయింది. అది కాదు. దైవదూత దేని ద్వారా తీస్తాడో తీస్తాడు. ఆయన గుండెలో ఉన్న ప్రాణం గొంతులోకి తేబడినప్పుడు గొంతులో నుంచి అలా ఈ యొక్క చెవులు కానీ కళ్ళు కానీ దైవదూత అలా చేయబెట్టి తీస్తుంది. మనకి తెలియదు.
శిక్షించడానికి దైవం తరపుకి మీరు లాక్కు రావటం జరుగుతుంది. నిజాయితీ నిబద్ధత కలిగిన దైవభక్తులను తప్ప చెప్పేశాడు ఆయన. నిజాయితీ ఏంటండి? కట్టుకున్న రోజు నుంచి భర్తనే ప్రాణం ఉన్నంత వరకు భర్తనే భర్త అనాలి. ఈ నిజాయితీ బాగానే తెలిసింది. పుట్టిన కాడి నుంచి మన పిల్లగాడు మనల్నే అమ్మ అనాలి, మనల్నే నాన్న అనాలి, ఎవరికైతే పుట్టారో వాళ్ళనే నాన్న అనాలి అనేటటువంటి విషయం, ఈ నిజాయితీ బాగానే అర్థమైంది. కానీ ఈ రెండు కళ్ళు ఇచ్చింది భగవంతుడు, ఆయన ఒక్కడే అనే నిజాయితీ మనకి ఇంకా అర్థం కాలే. ఈ రెండు చేతులు ఇచ్చింది భగవంతుడే మానవులందరికీ, ఆయన్నే భగవంతుడు అనాలి అనే విషయం ఇంకా మనకి ఆ నిజాయితీ మనకి ఇంకా అర్థం కాలే. కాళ్ళతో నడుస్తున్నాం, రెండు కాళ్ళు మానవులందరికీ, సాయిబులకే కాదు, హిందువులకే కాదు, క్రైస్తవులకే కాదు, నడవటానికి రెండు కాళ్ళు ఇచ్చినటువంటి ఆ సృష్టికర్తే నా దైవం నీ దైవం అనే విషయం, ఆ నిజాయితీ మనకు అర్థం కావట్లే. కాకపోతే ఏంటి? కాకపోతే దేవుడు ఎప్పటివరకు నీ కాళ్ళు నడవాలని పెట్టాడో అప్పటిదాకా నీకు వదిలేశాడు, నీకు ఇచ్చేశాడు. నువ్వు దేవుడు అక్కడ అంటవా అనవా నిన్ను అసలు పట్టించుకోడు. నీ కళ్ళు వాడుకో, రెండు కళ్ళే, నీకు రెండే నాకు రెండు కళ్ళే ఇచ్చాడు. ఎప్పటిదాకా నీ ప్రాణం ఉన్నంతవరకు కళ్ళు వాడుకునే స్వేచ్ఛ నీకుంది. కానీ కళ్ళు ఇచ్చిన వాడిని దేవుడు అంటావా అనవా, నీ పరీక్షలో నువ్వు ఫెయిల్ అయిపోయావు. రెండు చేతులు ఇచ్చిన వాడిని నువ్వు దేవుడు అంటావా అనవా, నీకు ఎప్పటి వరకు ఆయుష్ ఇచ్చాడు అప్పటి వరకు నీ చేతులు వాడుకోవటానికి ఇచ్చేశాడు. నువ్వు అంటవా అనవా అసలు ఆయన పట్టించుకోడు. అది నీకు అవసరం, ఎందుకంటే ఈ మానవ జీవిత సాఫల్యం కావాలి కాబట్టి. మరణం తర్వాత పట్టుకుంటాడు, చేతులు ఎందుకు ఇచ్చాను, ఎవరిచ్చారు అని అడుగుతాడు. కళ్ళు ఎందుకు ఇచ్చారు, ఎవరిచ్చారు, దైవదూతలు అడుగుతారు. భగవంతుడు ఒక్కడే, అందరికీ ఒక్కడే ఇచ్చాడని అప్పుడంటే ఏముంది? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, జ్ఞానం ఉండగానే భగవంతుని తెలుసుకోవాలి. అర్థమవుతుందా? ఈ చేతిలో ఉన్న గాజు ముక్క లాంటిది కింద జారి పడిపోతే పగిలిపోతే ఇంకేముంది ఇక, దాన్ని ఎవరు అతుకు పెడతారు? ప్రాణం కూడా అంతే. జ్ఞానం ఉండగానే ప్రాణం ఉండగానే భగవంతుని తెలుసుకొని ఆయన ఆజ్ఞల్ని పాటించాలి. నువ్వు దేవుడి భక్తి కోసం రూపాయి ఖర్చు చేయక్కర్లేదు. మళ్ళీ అందరు గుర్తుపెట్టుకోండి, దేవుడి భక్తి కోసం రూపాయి ఖర్చు చేయక్కర్లేదు. ఎవరికైనా నువ్వు భక్తి పేరుతో నువ్వు డబ్బులు ఖర్చు చేయాలి అంటే అది మానవులకి దానం చేయమంటున్నాడు. పేదవారికి, అర్థమవుతుందా, అవసరార్థులకి, వికలాంగులకి, మరి అనాథలకి, వారి కోసం ఖర్చు చేస్తే మానవ సేవే మాధవ సేవ. అయితే మేము ఆయన పేరున తర్వాత తరాల్లో ప్రస్తావించబడేలా చేశాము. ఇలియాస్పై శాంతి కురిగాక సానుభూతితో వ్యవహరించిన వారిని మేము ఈ విధంగా బహుకరిస్తాము. ఆయన మాపై విశ్వాసం కలిగిన దాసుల్లో ఒక్కడు. దైవం చెప్పేశాడు. ఎవరైతే నిజాయితీతో, నిబద్ధతతో, జ్ఞానంతో మసులుకుంటారో ఈ జీవితం సఫలమవుతుంది, వారి జీవితం సఫలమవుతుంది, వారికి స్వర్గ శుభవార్త అందజేయబడుతుంది. బతికుండగానే ఆ దైవదూత వచ్చి నువ్వు ధన్యుడివి, నువ్వు నిజాయితీపరుడివి, అర్థమవుతుందా, నువ్వు గొప్ప విశ్వాసం గల భక్తుడివి, నీ ప్రాణం తీసుకురమ్మని దైవం పంపించాడు, నీ మీద శాంతి శుభాలు కురిగాక స్వర్గ శుభవార్త, నరకానికి పోయేవాడివే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నడుచుకున్నట్టయితే, ఇగో నీ దైవ ఇష్టానుసారం నడుచుకున్నావు, దైవాజ్ఞలను పాటించినావు కాబట్టి ఈ జీవితంలో నువ్వు పాస్ అయినావు, నీకు స్వర్గ శుభవార్త, దైవం నిన్ను తీసుకురమ్మన్నాడు అని దైవదూత వచ్చి నీకు రెస్పెక్ట్ ఇస్తుంది, దైవదూత వచ్చి నీకు గౌరవం ఇస్తుంది. అర్థమవుతుందా? దైవదూత వచ్చి నీకు గౌరవం ఇచ్చి నీ మీద శాంతి వచనాలు కురిపించమని దైవం చెప్పాడని చెప్పి దైవం తరపున గొప్ప శుభవార్తను మానవ జీవితంలో పాస్ అయ్యావు, నువ్వు జ్ఞానివి, నువ్వు నిజమైన భక్తుడివి అని చెప్తా. అలాంటి వార్త కావాలా? దైవదూత వచ్చేసి కురీపి లాంటి నరకదూత వచ్చేసి నువ్వు పాడుగాను, నువ్వు నిజాయితీ పరుడు కాదు, నీలో నిజమైన భక్తి లేదు, నువ్వు శపించబడ్డావు, నిన్ను పల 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 ఈడ్చుకురమ్మని చెప్పి దైవం నన్ను పంపించాడు, రాకపోతే ఆ పిర్రల మీద ఈపుల మీద నాలుగు బీకి లాక్రమ్మన్నాడు అని చెప్పి దైవదూత చెప్తుంది. ఆ వార్త కావాలా, ఈ వార్త కావాలా? మన చేతుల్లోనే, వినే వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇది అన్ని గ్రంథాలు చెప్తున్నమాట. శ్రీకృష్ణ వారు ఎన్నోసార్లు అర్జున పరలోకం గొప్పది, అర్జున పరలోకం గొప్పది, ఏం చేసినా పరలోకం కోసం చేయన్నాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? పరలోకం గొప్పది, దేవుడు నాకంటే గొప్పవాడు, నా తండ్రి నాకంటే గొప్పవాడు, మీరు ఏం చేసినా నిత్య జీవం కోసం చేయండి, పరలోకం ఉంది, పరలోకం కోసం చేయండి, ఈ భూలోకం నీటి మీద బుడగలాంటిది అని చెప్పాడు. అదే విషయం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. భూలోకం పరీక్షా జీవితం తుచ్చమైనది, మాయా తడిక, ఇవన్నీ మనీయే అనిపిస్తుంది, ప్రాణం పోతే మన చేసుకుపోయి ఊరు బయట బారేస్తారు, మనీ గావి పరీక్ష కోసం దేవుడు మనకి వశపరిచాడు కాబట్టి పరలోకానికి వెళ్ళాలి మరణం అనే దారి గుండా, పరలోకం గొప్పదని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అదే చెప్పారు. చివరి ప్రవక్త మొహమ్మద్ గారు వారందరూ సమానమైన బోధే చెప్పారు. మనకే అర్థం కాక నీది వేరు నాది వేరు, నీది వేరు నాది వేరు అని చెప్పి గొడవలో కొట్లాటలు పెట్టుకుంటున్నాం. నీకు రెండు కళ్ళు ఏమని, నాకు రెండు కళ్ళు ఏమని, నువ్వు నోటితోనే మాట్లాడేది, నేను నోటితోనే మాట్లాడేది, నీకు ఆకలి అయింది, నాకు ఆకలి అయింది, నీకు రెండు చేతులు ఏమని, నాకు రెండు చేతులు ఏమని, నువ్వు వచ్చింది తల్లి కడుపు నుంచి, నేను వచ్చింది తల్లి కడుపు నుంచి, నువ్వు పోయేది మట్టిలోకే, నేను పోయేది మట్టిలోకే. అర్థమవుతుందా? మరి ఇంక ఏడ తేడా ఉంది? చెప్పే వాళ్ళలో తేడాలు చూపించి మన అందరిని విడగొడుతున్నారు. గ్రంథాలు విడగొట్టమని చెప్పలే, మానవ సేవే అన్నది. కానీ ఇక్కడ నీ యొక్క పక్కనున్న పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే నువ్వు కడుపు నిండా తినొచ్చి నమాజ్ చేస్తే నీ నమాజ్ అక్కర్లేదు. పక్కనున్న పొరుగువాడు హిందువా క్రైస్తవుడా ఎవరైనా సరే అతని బాగోగులు కూడా నువ్వు చూడాలి, అతనికి సాయం చేయాలి. మానవులు అనే వాళ్ళు అందరూ కలిసిమెలిసి ఉండాలని గ్రంథాలు చెప్తున్నాయి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నారు యేసుక్రీస్తు వారు. వాళ్ళందరూ కరెక్టే చెప్పారు, మనమే తన్నుకు చెప్తున్నాం.
కాబట్టి మనమందరం అన్నలదమ్ముల్లా కలిసిమెలిసి ఉండి, అర్థమైన వాళ్ళు జ్ఞానంలోకి రండి, అర్థం కాని వాళ్ళు జ్ఞానం కోసం పరిశీలన చేయండి. ఇదే మనందరిపై మరి ఆ దైవం యొక్క శాంతి శుభాలు మరొకసారి నిండుగా మెండుగా కురిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.